అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ 16వ భాగం. రచయిత మనస్మిత గారు. అంటే అర్జున్ ఎవరితో అయినా మాట్లాడితే నేను కూడా ఇలాగే ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతానా అని ఆలోచనలో పడింది. ఏంటి మేడం ఏదో ఆలోచిస్తున్నారని అడిగాడు. ఏం లేదు మీరు చెప్పండి అని చెప్పింది. మరి రిషితో మీటింగ్ అని అడిగాడు. వెన్యూ టైం ఏం మార్చకండి, నేను అర్జున్ని తీసుకుని వెళ్తానని చెప్పింది. ఓకే మేడం అని నవ్వుతూ శివరాం వెళ్ళాడు. అర్జున్ కారులో ఒక చోటికి స్టార్ట్ అయ్యాడు. అసలు ఎలా తెలిసింది ఇలా సడన్గా వచ్చేసినందుకు చాందిని ఏమనుకుంటుందో అని అర్జున్ ఆలోచిస్తున్నాడు. అసలు అర్జున్ ఎక్కడికి స్టార్ట్ అయ్యాడు, ఏమైందో తెలుసుకోవాలంటే కొన్ని గంటల ముందుకి వెళ్దాం. కొన్ని గంటల క్రితం అర్జున్ ఇంకా రాలేదు. కొంచెం సేపటి తర్వాత అర్జున్కి కాల్ చేసింది. చెప్పండి మేడం అని అన్నాడు. చందు నవ్వాపుకుంటూ ఎక్కడున్నావు, మీటింగ్ టైం అవుతుంది, తొందరగా రా అని చెప్పింది. నేనెందుకు మేడం, మీరు వెళ్ళండి అని అన్నాడు. నేను బాస్గా చెప్తున్నాను, 5 నిమిషాల్లో ఇక్కడ ఉండాలి అని ఫోన్ పెట్టేసింది. అర్జున్ 5 నిమిషాల్లో ఉన్నాడు, వెళ్దామా బాస్ అన్నాడు. చందు ఫైల్స్ తీసుకొని అర్జున్తో పాటు వెళ్ళింది. అక్కడ ఆల్రెడీ రిషి వెయిట్ చేస్తున్నాడు. రిషి లేచి విష్ చేశాడు. Sorry for the trouble Chandini, ఇంకా ఇక్కడే నాకు మీటింగ్స్ ఉన్నాయి, అందుకే ఇక్కడికే రమ్మన్నాను అని అంటూ రిషి ఆమెతో అన్నాడు. అయ్యో పర్లేదు రిషి గారు, మా బాస్కి ఏ ప్రాబ్లం లేదు, మీరు ఎక్కడ మీటింగ్ పెట్టినా వస్తుంది కదా బాస్ అని అన్నాడు. అర్జున్ మాటలు ఏం పట్టించుకోకు రిషి, నాకేం ప్రాబ్లం లేదు, నువ్వు కూర్చో అని తను కూడా కూర్చుంది. అర్జున్ మాత్రం నిలబడే ఉన్నాడు. నువ్వు కూడా కూర్చో అర్జున్ అని రిషి అన్నాడు. అయ్యో మీరు మా బాస్ పెద్ద పెద్ద వాళ్ళు, నేను ఎలా కూర్చుంటాను, ఆఫ్టర్ ఆల్ పిఏని అని చెప్పి అర్జున్ కూర్చోలేదు. చాందిని తలపట్టుకొని కూర్చుంది. అర్జున్ కూర్చో అని చెప్పింది. ఓకే బాస్, మీరు చెప్తే కూర్చుంటాను, మీరు మా బాస్ కదా, మీరు కూర్చోమంటే కూర్చుంటాను, నిలబడమంటే నిలబడతానని కూర్చున్నాడు. అర్జున్తో ఇప్పుడు మాట్లాడిన లాభం ఉండదని రిషి వచ్చిన పని స్టార్ట్ చేయని చెప్పింది. ఓకే చాందిని అని రిషి ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెప్తున్నాడు. నేను కోపంగా ఉన్నా అవసరం లేదు, ఏమైపోయినా అవసరం లేదు, నీ పని నీకే కావాలని అర్జున్ తన మనసులో అనుకుంటూ కోపంగానే ఉన్నాడు. Okay Rishi, that is fine, కానీ నాకు డౌట్ అని అంది చాందిని. అడుగు చాందిని అన్నాడు రిషి. ఈ కాంట్రాక్ట్ మా కంపెనీకి ఎందుకు ఇవ్వాలని అనుకుంటున్నావు? ఇంకా చాలా పెద్ద కంపెనీలు కూడా ఉన్నాయి కదా. అఫ్కోర్స్ నువ్వు నాకు ఇచ్చినందుకు నాకు సంతోషమేలే, కానీ ఎందుకు అనేదే నా డౌట్ అంతే అని అడిగింది చాందిని. ఆ రోజు అవుటింగ్లో నువ్వు మాట్లాడేది విని నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను చాందిని. నువ్వు మీ స్టాఫ్కి ఇచ్చే value, benefits, respect, I like it. అందుకే నాకు ఎందుకో ఈ ప్రాజెక్ట్కి మీ కంపెనీనే బెస్ట్ అనిపించింది అని చెప్పాడు. Thank you అని అంది. అర్జున్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. ఈ రోజు అర్జున్ ఇంత సైలెంట్గా ఉన్నాడని రిషి అన్నాడు. మీ ముందు మా బాస్ ముందు మేము ఏం మాట్లాడతాం సార్ అని అర్జున్ అన్నాడు. ఏమైందని రిషి చాందిని కళ్ళతోనే అడిగాడు. నథింగ్ అన్నట్లు చాందిని తల ఊపి ఎలా అయినా ఇక్కడ వరకు వచ్చాం కదా, లంచ్ చేసే వెళ్దాం అని అంది. యా, నాకే ప్రాబ్లం లేదు, అని రిషి అన్నాడు. అర్జున్ నీకు కూడా ఏ ప్రాబ్లం లేదు కదా అని చాందిని అడిగింది. నాకు ఏ ప్రాబ్లం ఉంటుంది మేడం, మీకు సర్కి లేనప్పుడు అని అన్నాడు అర్జున్. అర్జున్ అలా అనేసరికి ఆర్డర్ ఇచ్చారు, ఫుడ్ వచ్చింది, తింటున్నారు. ఇంతలో అర్జున్ సెల్ రింగ్ అయింది. చూస్తే రాజు అని ఉంది. రాజు ఈ టైంలో కాల్ ఎందుకు చేస్తున్నాడని కట్ చేశాడు. మళ్ళీ కాల్ వచ్చింది, మళ్ళీ కట్ చేశాడు. ఎవరో మాట్లాడు, ఎందుకలా కట్ చేస్తున్నావు అని చాందిని అదేం లేదులే అనేలోగానే మళ్ళీ కాల్ వస్తే ఏదైనా అర్జెంట్ అయి ఉంటుందా, ఎందుకైనా మంచిదని లిఫ్ట్ చేశాడు. హలో సార్, మేడం అర్జెంటుగా మిమ్మల్ని కలవాలంటున్నారు అని రాజు చెప్పాడు. ఎందుకు, ఏమైందని ఒకేసారి కుర్చీలోంచి లేచి అడిగాడు. మీరు ఇక్కడే ఉన్నారనే విషయం తనకు తెలిసిపోయింది. అర్జెంటుగా మీరు రండి సార్ అని చెప్పాడు. ఓకే, నేను వెంటనే బయలుదేరుతున్నానని ఫోన్ పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకుని, చాందిని నేను అర్జెంటుగా బయటికి వెళ్తున్నాను, ఈ రోజు ఇంటికి వస్తానో రానో తెలీదు, తర్వాత కాల్ చేస్తానని చెప్పి చాందిని మాట్లాడేలోపే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం అక్కడ అర్జున్ ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. ఇక్కడ రెస్టారెంట్లో ఏమైంది అలా వెళ్ళిపోయాడని రిషి అన్నాడు. ఏమో నాకు తెలియదని చాందిని అంది. అర్జున్ వెళ్ళిపోయిన వైపే తను చూస్తుంది. ఏమై ఉంటుంది, వాళ్ళ ఇంటి నుంచి కాల్ వచ్చిందా, ఎవరికైనా ఏమైనా అయ్యిందా అని తినడం మానేసి ఆలోచిస్తూ ఉంది చాందిని. నేను ఒక విషయం అడగనా నిన్ను అని రిషి అన్నాడు. చాందిని తల పైకెత్తి ఏంటి రిషి అడుగు అని అంది. అర్జున్ నీకు పిఏనా ఫ్రెండా, అంతకంటే ఎక్కువనా అని అడిగాడు. అర్జున్ నా హస్బెండ్ అని చెప్పింది. What? Yes, మాకు మ్యారేజ్ అయ్యి 2 months అవుతోంది. మా నానమ్మ తాతయ్య శివరాం గారికి తప్ప ఇంకెవరికీ తెలియని విషయం అని చెప్పింది. మరి నాకెందుకు చెప్పావు అని అడిగాడు రిషి. నాకు ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ లేరు రిషి, అర్జున్ తర్వాత ఫ్రెండ్గా అనిపించింది నువ్వు ఒక్కడివే. నిన్ను నమ్మొచ్చు అనిపించింది, చెప్పాలనిపించింది. నన్ను మోసం చేయవని నమ్మకం నాకుంది అని చెప్పింది. Thank you, నేను ఎవరికీ చెప్పను అని అన్నాడు. I know Rishi, I believe you అని చాందిని అంది. అందుకేనా నీతో మాట్లాడితే అర్జున్కి అంత కోపం వస్తోంది అని నవ్వుతూ అడిగాడు రిషి. చాందిని కూడా నవ్వుతూ అవును అని తలాడించింది. కానీ అర్జున్ నీ దగ్గర ఏదో దాస్తున్నాడు అనుకుంటా అని అడిగాడు. ఆ విషయం తనంతటి తను చెప్పే వరకు నేను అడగనని చెప్పాను, త్వరలోనే చెప్తానన్నాడు అని చెప్పింది. నేను స్టార్ట్ చేయకముందే ఓడిపోయానన్నమాట అని రిషి మనసులోనే అనుకున్నాడు. నువ్వు జస్ట్ ఫ్రెండ్ అని చెప్పినా ఎందుకు అంత జలసి అర్థం కాదని చాందిని అంది. మగాడు కదా, ఖచ్చితంగా ఇంకో మగాడు ఎలా ఆలోచిస్తాడో తెలుస్తుంది, అందుకే జలసి అని మనసులోనే అనుకుని పైకి మాత్రం ఏమనకుండా చిన్నగా నవ్వాడు. ఒక పెద్ద భవనం లాంటి ఇల్లు అది. అందులో ఒక 45 సంవత్సరాల వయసులో ఉన్న ఒక ఆవిడ టీవీగా హుందాగా కూర్చొని ఉంది. కానీ ఆమె మొహం మాత్రం చాలా సీరియస్గా ఉంది. ఆమె పేరు వసుంధర. ఆమె అర్జున్ తల్లి. అర్జున్ వస్తున్నావా అని అడిగింది. ఆ వస్తున్నాడు మేడం, కాల్ చేశానని చెప్పాడు రాజు. మీరిద్దరూ కలిసి మా అందరి దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచారన్నమాట. కనీసం నీకు కూడా చెప్పాలనిపించలేదా రాజు అని వసుంధర అడిగింది. అది మేడం అని రాజు నీళ్లు నములుతూ ఉన్నాడు. చెప్పు ఏంటిదంతా? మమ్మల్ని అందరినీ చీకట్లో ఉంచి మీరిద్దరు వేసే నాటకాలు ఇవా? ఈ విషయం అభి, అర్జున్ వాళ్ళ నాన్న అభిమన్యుకి తెలిస్తే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో ఊహించావా అని అడిగింది. మేడం, నేను అర్జున్ సార్కి పిఏ కాకముందు నుంచే తన చిన్నప్పటి ఫ్రెండ్ని. స్నేహానికి ఎలా ద్రోహం చేయమంటారు అని రాజు అన్నాడు. స్నేహితుడికి ద్రోహం చేయవు కానీ మాకు ద్రోహం చేస్తావు కదా అని వసుంధర అడిగింది. ఇందులో రాజు తప్పేం లేదు. నేనే ఎవరికీ చెప్పొద్దు అని మాట తీసుకున్నానని అప్పుడే ఇంట్లో అడుగుపెట్టిన అర్జున్ చెప్పాడు. అర్జున్కి చూడగానే వసుంధర మొహం అటు తిప్పుకుంది. అర్జున్ వెళ్ళి వసుంధర దగ్గర సోఫాలో కూర్చున్నాడు. కొడుకు ఇన్ని సంవత్సరాలకి ఇంటికి వస్తే కనీసం కన్నతల్లి పట్టించుకోవట్లేదు. ఇక నన్ను ఎవరు పట్టించుకుంటారు? రాజు ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండడం నా వల్ల కాదని లేవబోతూ ఉంటే వసుంధర లేచి అర్జున్ చేపట్టి వెనక్కి లాగింది. ఇన్ని సంవత్సరాలకి ఇంటికి వచ్చి అది కూడా మమ్మల్ని అందరినీ మోసం చేయడమే కాకుండా మళ్ళీ నువ్వే డ్రామాలు ఆడుతున్నావారా అని వసుంధర చెవి పట్టి లాగుతుంది. అమ్మా అమ్మా చెవి వదులు నొప్పిలేస్తుంది అని అర్జున్ అన్నాడు. సమస్య లేదు, మమ్మల్ని అందరినీ ఇంత మోసం చేస్తావా అని వసుంధర అడిగింది. మామ్ నేను చెప్పేది విను ఫస్ట్, ఆ తర్వాత నీ ఇష్టం సరేనా అని అన్నాడు. సరే అని అర్జున్ చెవి వదిలింది. తను యుఎస్ఏ నుంచి ఇండియాకి వచ్చినప్పటి నుంచి జరిగింది మొత్తం కూడా చెప్పాడు. చాందినిని ఎలా చూశాడు, ఎలా ఫాలో అయ్యాడు, పెళ్లి చేసుకున్నది మొత్తం కూడా ఒక కాంట్రాక్ట్ విషయం తప్ప అంతా చెప్పాడు. మీరే కదా కోడలు కావాలి పెళ్లి చేసుకోవాలని యుఎస్ఏలో ఉన్నప్పుడు నన్ను అడిగి అడిగి విసిగించారు. అందుకే మీ కోరిక నెరవేర్చే ప్రయత్నంలోనే ఉన్నాను. ఇందులో మోసం ఏముంది అని అన్నాడు. మరి ఇదేంటి అని అర్జున్ ఒక వీడియో చూపెట్టింది. ఔటింగ్లో అర్జున్ మాట్లాడిన వీడియో అది. అసలు ఈ వీడియో నీకు ఎవరు చూపెట్టారని అడిగాడు. నేను సోషల్ మీడియా ఫాలో అవ్వను అనుకున్నావా? నాకు ఏం తెలియదు అనుకున్నావా? అయినా విషయం అది కాదు. నువ్వు పిఏగా ఎందుకు జాయిన్ అయ్యావు? నీ గురించి చెప్తే తనే ఒప్పుకునేది కదా. మా దగ్గర పెళ్ళైన విషయం ఎందుకు దాచావు? అది మోసం కాదా అని అంది. ఒప్పుకోవడం కాదు, తన దగ్గరకు కూడా నన్ను రానిచ్చేదే కాదు. అందుకే తన దగ్గర పిఏగా జాయిన్ అవ్వాల్సి వచ్చింది. మన కంపెనీలోనే మనకు తెలియకుండానే ఏదో జరిగింది. దానివల్ల తనకు మనమన్నా మన కంపెనీ అన్నా కూడా ఇష్టం లేదు, ద్వేషం పెంచుకొని ఉంది. ఫస్ట్ అది క్లియర్ చేయాలి. ఆ తర్వాత నేను ఎవరు అనేది చెప్పొచ్చు. తను ఒప్పుకున్నాక ఇంట్లో చెప్తానని చెప్పలేదు అని అన్నాడు. వసుంధర అర్థమైనట్లుగా తలూపింది. ఇంకేదో మాట్లాడేలోపే అర్జున్ సెల్ ఫోన్ రింగ్ అయింది. అర్జున్ ఫోన్ తీసి చూశాడు.
చూస్తే చాందిని కాల్ చేస్తోంది. అది ఆన్ చేసేలోపు వసుంధర ఫోన్ తీసుకొని ఆన్ చేసి స్పీకర్ ఆన్ చేసింది. హలో అర్జున్ అని చందు మాట్లాడుతుంది. స్పీకర్ ఆఫ్ చేద్దామని అర్జున్ చూస్తుంటే మాట్లాడు, లేకపోతే నేను మాట్లాడతా అని వసుంధర సైగ చేసింది. హలో అర్జున్, హలో హలో అని చందు మాట్లాడుతోంది. వేరే ఆప్షన్ లేక హలో చందు అని అర్జున్ మాట్లాడాడు. I'm sorry Arjun, అప్పుడు అలా అన్నందుకు అని చందు అంది. పర్లేదు చందు, నేను చైల్డిష్లా బిహేవ్ చేశాను. I'm also sorry Chandu అని అన్నాడు. సరే ఆ విషయం వదిలేయ్, నువ్వేంటంత అర్జెంటుగా వెళ్ళావు, ఏదైనా జరిగిందా, ఎవరికైనా ఏమైనా అయిందా అని కంగారుగా అడిగింది. ఎవరికేం కాలేదు, చిన్న అర్జెంట్ మ్యాటర్ అంతే, నువ్వేం కంగారు పడకు, నేను రేపు ఇంటికి వస్తాను, తాతయ్యకి నేను కాల్ చేసి చెప్తాలే సరేనా అని చెప్పాడు. ఓకే అని డల్గా అని, నువ్వు జాగ్రత్త, ఇంకా చేయి నొప్పి మొత్తం తగ్గలేదు, ఎక్కువ పనేం చేయకు, వాటర్లో ఎక్కువగా తడపకు అని చెప్పింది. ఓకే బేబీ don't worry, నువ్వు టైంకి తిను, పని మీద పడి మర్చిపోకు, నేను రేపు డైరెక్ట్ ఆఫీస్కి వచ్చేస్తాను, ఓకేనా బాయ్ అని చెప్పాడు. బాయ్ అని చందు కాల్ కట్ చేసింది. What mom, speaker ఎందుకు ఆన్ చేసావు అని అడిగాడు. నాన్న నేను ఒకసారి చందుని చూడాలి, తనతో మాట్లాడాలి అని వసుంధర బ్రతిమాలింది. నో వే, ఇప్పుడు మీరెవరూ కలవడానికి వీల్లేదు, కొంచెం ఓపిక పట్టండి. ఎలా ఉంది మామ్ చందు, నీకు నచ్చిందా అని అడిగాడు. చాలా బాగా నచ్చిందిరా, ఫస్ట్ తను మాట్లాడేది యూట్యూబ్లో చూసి నేను తన ఫ్యాన్ అయిపోయాను. ఈ ఏజ్లో ఇంత మెచ్యూరిటీ, తన మాటలు, తన వాల్యూస్ అన్నీ నచ్చాయి. ఆడదానిగా పుట్టినందుకు చందుని చూసి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. తను నా కోడలైనందుకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు మీకు పెళ్ళయిందని అందరికి చెప్తారు, ఎప్పుడు తనని కోడలుగా ఈ ఇంటికి తీసుకుని వస్తావని నాకు చాలా ఆతృతగా ఉందిరా అని వసుంధర అంది. మామ్ అంత తొందరపడకు, ఇంకా టైం ఉంది, అప్పటి వరకు ఈ విషయం నువ్వెవరికీ చెప్పకు, చందుతో మాట్లాడాలని ట్రై చేయకు, రాజు నీతో చిన్న పని ఉంది, పద పైకి అని అంటూ తనని తీసుకొని వెళ్ళాడు. ఇద్దరూ కలిసి పైకి వెళ్ళారు. నువ్వు చెప్తే నేను వింటా అనుకున్నావా? నేను నీ తల్లినిరా, ఏం చేయాలో నాకు బాగా తెలుసని మొబైల్ తీసి కాల్ చేసింది. అత్తయ్య మీరు అర్జెంటుగా ఇంటికి రండి, మీకు సూపర్ గుడ్ న్యూస్ చెప్పాలి అని అంది. ఏంటి వసు అంత హ్యాపీగా ఉన్నావు, ఏమైందని కళావతి అర్జున్ నానమ్మ అడిగింది. మీరు ఇంటికి రండి, వచ్చాక చెప్తాను, కానీ మావయ్యకి చెప్పకండి, ఊరికే ఇంటికి వెళ్ళాలనిపించి వచ్చానని చెప్పండి. మీరు లేట్ చేసే కొద్దీ మంచి న్యూస్ మిస్ అవుతారు, తొందరగా రండని ఫోన్ పెట్టేసింది. ఎప్పుడెప్పుడు నా కోడల్ని చూస్తానో ఏమో అని వసుంధర ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతోంది. పైన రూమ్లో అర్జున్ రాజు మాట్లాడుకుంటున్నారు. కంపెనీలో ఎక్కడో ఏదో తేడా జరుగుతోంది, దానివల్లే చందు నన్ను అపార్థం చేసుకుంది. చందు వాళ్ళకి రావాల్సిన ప్రాజెక్ట్ మనకెలా వచ్చింది, ఆ డీటెయిల్స్ అన్నీ కనుక్కొని దానికి రీజన్ ఎవరు, ఆ డీటెయిల్స్ అన్నీ నాకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ కావాలి. ఎంత తొందరగా నువ్వు కనుక్కుంటే అంత తొందరగా నేను చందుకి నిజం చెప్పొచ్చు. ఆల్రెడీ రాజారాం గారికి తెలిసింది, చందు తెలుసుకోవద్దని అనుకుంది కాబట్టే తనకు తెలియలేదు అంతే. ఎక్కువ రోజులు ఈ విషయాన్ని దాచలేమని చెప్పాడు అర్జున్. ఓకే సార్, ఖచ్చితంగా తొందరలోనే అన్నీ తెలుసుకుంటాను అని రాజు అన్నాడు. ఇంట్లో కూడా సార్ ఏంటి అర్జున్, అర్జున్ అని పిలు అని అన్నాడు రాజుతో అర్జున్.
ఓకే అర్జున్, కానీ మేడం ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా ఉంటారంటావా అని అడిగాడు. నాకు మా అమ్మ మీద అస్సలు నమ్మకం లేదు. ఇక్కడ ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు ఇన్ఫార్మ్ చేస్తూ ఉండు. వాళ్ళను ఒక కంట కనిపెడుతూ ఉండని చెప్పాడు. ఓకే అర్జున్ అని రాజు అన్నాడు. ఏయ్ బయటికి వెళ్ళక చాలా రోజులైంది, పద వెళ్దాం అని అర్జున్ రాజుని బార్కి తీసుకెళ్లాడు. డ్రింక్స్ ఆర్డర్ చేశాడు. చందుకి దూరంగా ఉండి కొంచెం సేపు అయినా కూడా చాలా మిస్ అవుతున్నట్టుగా ఉందని అర్జున్ అన్నాడు. అసలు ఇప్పటి వరకు నువ్వు ఎవరి గురించైనా ఇలా మాట్లాడడం కానీ వాళ్ళ గురించి ఇంతలా ఆలోచించడం ఏమైనా చేయడం నేను చూడలేదు. ఏంటి తనలో అంత స్పెషల్ అర్జున్ అని రాజు అడిగాడు. తెలీదు Raju, I like her and I love her. తనని ఫస్ట్ టైం చూసినప్పుడే ఇష్టమే కలిగింది. కానీ తనతో కలిసి ట్రావెల్ చేసిన ప్రతిరోజు తన గురించి ఏదో ఒక విషయం తెలుసుకుంటూనే ఉన్నాను. She smart, intelligent, lovable, caring, strong, independent and gorgeous woman. ఒక అమ్మాయిలో ఇన్ని క్వాలిటీస్ నేను ఇప్పటి వరకు ఎవరిలోనూ చూడలేదు. రోజు రోజుకి తనపై ఉన్న ఇష్టం, ప్రేమ ఇంకా పెరుగుతూనే ఉన్నాయి అని తాగుతూనే చెప్తున్నాడు అర్జున్. కానీ మేడం బ్యాక్గ్రౌండ్ ఏంటి? వాళ్ళ తాతయ్యకి తెలియకుండా ఎందుకు అంత జాగ్రత్తగా దాచిపెడుతుంది? ఇన్వెస్టిగేట్ చేయమంటావా అని అడిగాడు. వద్దు, తనకిష్టమే, తను చెప్పాలనుకున్నప్పుడే తను చెప్తుంది. అప్పటి వరకు ఏం చేయొద్దని చెప్పాడు. సరే అని రాజు తలాడించాడు. అన్నిటికంటే చందులో ఒక విషయం చాలా ఇష్టం, ఏంటో తెలుసా? అప్పుడప్పుడు చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుంది. కోపంతో కొట్టడానికి నా పైకి వస్తుంది. అలా చందు చేసినప్పుడు నాకు బాగా నచ్చుతుంది. తన స్మైల్, తన ఐస్ సింప్లీ సూపర్ అని చందు గురించి మాట్లాడుతూనే ఉన్నాడు అర్జున్. My dear friend, నువ్వు ప్రేమలో బాగా మునిగిపోయావు. పద ఇంటికి వెళ్దాం, లేట్ అవుతోంది అని ఇద్దరూ కలిసి వెళ్లారు. అక్కడ చందు పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఫస్ట్ టైం అర్జున్ లేక చందుకి ఏదోలా ఉంది. రూమ్లో ఒక్కతే కూర్చొని విండో వైపే చూస్తోంది. డోర్ సౌండ్ అయింది కానీ పట్టించుకోలేదు. మళ్ళీ సౌండ్ అయింది. ఏంటి, ఏం కావాలని అడిగింది. డిన్నర్ చేయడానికి పెద్దమ్మగారు పెద్దయ్య గారు పిలుస్తున్నారమ్మా అని జానకి పిలిచింది. నేను వస్తున్నా, నువ్వు వెళ్ళు అని చెప్పింది. మెల్లిగా లేచి ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళింది. చందుని చూడగానే అర్జున్ని తను బాగా మిస్ అవుతున్నట్లుగా ఇద్దరికి అర్థమైంది. చందు కూర్చొని తినకుండా ప్లేట్లో చేయి కలుపుతూ ఆలోచిస్తూ ఉంది. ఏంటి తల్లి, అంత తినకుండా ఏం ఆలోచిస్తున్నావని సావిత్రి అడిగింది చందుని. అర్జున్ ఏం చేస్తుంటాడా అని ఆలోచిస్తున్నాను నానమ్మ అని ఫ్లోలో చెప్పేసింది. చెప్పిన తర్వాత తను ఏం చెప్పిందో అర్థమై కవర్ చేసుకోవాలని అదే అర్జున్ అర్జున్ అని అంటూ మాటలు వెతుక్కుంటూ ఉంది. నువ్వు అర్జున్ బాగా మిస్ అవుతున్నావు అని మాకు అర్థమైందిలే చందు అని సావిత్రి అంది. అది కాదు నానమ్మ అని చందు ఏదో చెప్పబోతుంటే భర్త గురించి భార్య ఆలోచించడంలో తప్పేం లేదు తల్లి అని సావిత్రి అంది. చందు సిగ్గుతో తలదించుకుంది. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి పైకి వెళ్ళిపోయింది. చందు ఎప్పుడు ఏది చెప్పదు, అన్నీ దాస్తుంది. ఇలా తన మొహంలో సిగ్గుని చూస్తానని కల్లో కూడా అనుకోలేదు. నిజంగా అది చిన్నప్పటి నుంచి పడిన బాధలకు దేవుడు మంచి భర్తనిచ్చి దాని జీవితాంతం సంతోషపెట్టాడని సావిత్రి అన్నది. సంతోషపెట్టాడో బాధ పెట్టాడో ముందు ముందు తెలుస్తుందని రాజారాం తన మనసులో అనుకున్నాడు. చందు లోపలికి వెళ్ళి బెడ్పై పడుకొని దుప్పటి కప్పుకొని నవ్వుతోంది. నేనేంటి మరీ టీనేజర్లా బిహేవ్ చేస్తున్నాను? అయినా నానమ్మ చెప్పినట్లుగా భర్త గురించి ఆలోచించడంలో తప్పేమీ లేదులే అని అనుకుంటూ ఉండగానే అర్జున్ నుంచి కాల్ వచ్చింది. అర్జున్ నేమ్ చూసి చందు హార్ట్ బీట్ ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉంది. కానీ తనని తాను ఆమె కంట్రోల్ చేసుకుని ఫోన్ని ఆన్ చేస్తుంది. హలో అర్జున్ అని చందు వాయిస్ వినగానే అర్జున్ సైలెంట్ అవుతాడు. అర్జున్ అని మళ్ళీ పిలుస్తుంది. నువ్వు అలా స్వీట్గా పిలుస్తూ ఉంటే ఎంత బాగుందో తెలుసా అని అన్నాడు అర్జున్. అలా అనగానే మొహంపై చిరునవ్వు చేరింది. ఏం చేస్తున్నావు అని అడిగింది. నేను ఇప్పుడే ఇంటికి వచ్చాను. నిన్ను చాలా మిస్ అయ్యాను అనిపించింది. అందుకే నీతో మాట్లాడాలనిపించి కాల్ చేశాను. నువ్వేం చేస్తున్నావు బేబీ అని అడిగాడు. నీ గురించి ఆలోచిస్తున్నానని చెప్పాలనిపించినా చెప్పలేక నథింగ్ అంది. చందు అని పిలిచాడు అర్జున్. అలా చందు అని పిలుస్తుంటే చందుకి చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఆ చెప్పు అని అంది. నేను నీతో ఒక విషయం గురించి చెప్పాలని అన్నాడు. హార్ట్ బీట్ ఇంకా పెరుగుతోంది. ఏంటది అని అడిగింది. అది ఎలా చెప్పాలా అని అన్నాడు. పర్లేదు చెప్పు అనింది. నేను డ్రింక్ చేశానని అన్నాడు. ఏంటి అని ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చింది. ఫ్రెండ్తో కలిసి ఈవినింగ్ డ్రింక్ చేయడానికి వెళ్ళాను అని చెప్పాడు. ఈ విషయమా నువ్వు నాతో చెప్పాలనుకున్నది అని అడిగింది. అవును, నువ్వేమనుకున్నావు అని అన్నాడు. ఏం లేదులే పడుకో, నేను పెట్టేస్తున్నా అని అంటూ చందు కాల్ కట్ చేయబోసేలోపు చందు చందు అని అర్జున్ పిలిచాడు. ఏంటని అడిగింది. ప్లీజ్ ఇంకొంచెం సేపు ఇలా నాతో మాట్లాడవా అని అన్నాడు. సరే చెప్పు ఏంటో అని అంది చందు. నన్ను మిస్ అయ్యావా? నేను గుర్తొచ్చానా నీకు ఒక్క నిమిషమైనా అని అడిగాడు. నువ్వు వెళ్ళినప్పటి నుంచి నేను తలుచుకొని నిమిషం అంటూ లేదని అనుకుంది కానీ చెప్పలేకపోయింది. ఏంటి సైలెంట్ అయ్యావు? మాట్లాడు చందు. నేను నిన్ను చాలా మిస్ అయ్యాను. నీ నవ్వు, నీ కోపం నాకు బాగా ఇష్టమని అన్నాడు. చందు నవ్వుకుంటూ అవునా అని అంది. అవును చందు, నువ్వు కోపంతో నా పైకి చంపడానికి అన్నట్లు వస్తావు చూడు, అది ఇంకా ఇష్టం. అందుకే నీకెప్పుడు కోపం తెప్పించాలనిపిస్తుంది అన్నాడు. చందు నవ్వుకుంటూ ఏం మాట్లాడకుండా సైలెంట్ అయింది. నువ్వు రిషితో మాట్లాడడం నాకు ఇష్టం లేదు చందు, అది కూడా ప్రైవేట్గా అస్సలు ఇష్టం లేదని అన్నాడు. రిషి జస్ట్ ఫ్రెండ్ అర్జున్, అయినా మనిద్దరికీ పెళ్ళైన విషయం ఈరోజు రిషికి చెప్పేశాను అని చెప్పింది. అవునా అని గట్టిగా సంతోషంతో అరిచాడు. నా చెవులు పోతున్నాయి, మెల్లగా మాట్లాడు అని అంది చందు. సారీ సారీ, ఏదో ఎగ్జైట్మెంట్తో అలా అరిచానులే, నిజంగా చెప్పావా అని అన్నాడు. నిజంగా చెప్పాను, ఓకేనా అని చందు అంది. I love you Chandu అని అర్జున్ అన్నాడు. చందు షాక్ అయ్యి అలాగే ఉండిపోయింది. ఇంతకు ముందు ఏం చెప్పావు అని అడిగింది. కానీ నో రిప్లై. హలో అర్జున్ అని పిలుస్తోంది కానీ అర్జున్ అసలు మాట్లాడట్లేదు.
వీడేంటి లవ్ you అని చెప్పి ఏం మాట్లాడట్లేదు. హలో అర్జున్ ఏమైందని అడిగింది. అయినా నో రిప్లై. కొంపతీసి పడుకున్నాడా అని ఆలోచిస్తోంది. ఖచ్చితంగా పడుకునే ఉంటాడు ఈడియట్. వీడు తాగిన మత్తులో చెప్పాడనుకోవాలా, నిజంగా చెప్పాడనుకోవాలా అని ఫోన్ వంకే చూస్తూ లాస్ట్ టైం పిలుద్దామని అర్జున్ అని పిలిచింది. అయినా నో రిప్లై. ఈడియట్ అని తిట్టుకుంటూ ఫోన్ పెట్టేసింది. అర్జున్ డీప్ స్లీప్లో ఉన్నాడు. చాందినీకి అసలు నిద్రే లేదు. రాత్రంతా ఆలోచిస్తూ కూర్చుంది. ఎప్పుడో ఉదయం 4కి పడుకుంది. లేచే వరకు 10 అయ్యింది. వామ్మో ఇంత టైం అయిందని మొబైల్ చూస్తే శివరాం నుండి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. వెంటనే కాల్ బ్యాక్ చేస్తుంది. మేడం ఈరోజు మీటింగ్ ఉంది కదా అని అన్నాడు. I know, I'm sorry, వస్తున్నాను శివరాం గారు అని అంటూ ఫోన్ పెట్టేసి ఫాస్ట్గా రెడీ అయ్యి టిఫిన్ కూడా చేయకుండా ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆఫీస్కి వెళ్ళగానే శివరాం ఎదురుగా వచ్చాడు. అర్జున్ సీట్ ఖాళీగా ఉండడం చూసి అందరినీ మీటింగ్కి పిలవండి అని చెప్పింది. శివరాం వెంటనే అందరికీ చెప్పాడు. చాందిని మీటింగ్ రూమ్లోకి వెళ్ళింది. అందరూ మాట్లాడుతున్నారు సైలెంట్గా. అందరూ చెప్పేది వింటూ ఉంది కానీ మనసు మాత్రం అర్జున్ గురించి ఆలోచిస్తూ ఎక్కడో ఉంది. శివరాం చాందినిని చూస్తూ ఉన్నాడు. మేడం అని పిలిచాడు. అయినా పలకలేదు. మేడం అని మళ్ళీ పిలిచాడు. హా చెప్పర్జున్ అని అంది. అందరూ స్టన్ అయ్యారు. తను ఏమన్నదో అర్థమయ్యి సారీ చెప్పండి శివరాం గారు అని అంది. ఈ ఫైల్స్ చూడండి మేడం, మీరు అడిగిన రిపోర్ట్స్ ఇవే అని చూపించాడు. అప్పుడు చందు అన్నీ మర్చిపోయి కరెక్ట్ మైండ్తో అన్నీ చూస్తుంది. కావాల్సిన చేంజెస్ అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. తన సీట్లో కూర్చొని కళ్ళు మూసుకొని ఆలోచిస్తోంది. నేనేం చేస్తున్నాను అసలు? అర్జున్ గురించి నా మైండ్ ఎందుకు ఇంతలా ఆలోచిస్తోంది? అసలు ఈ ఇడియట్ ఏంటి ఇంకా రాలేదు, ఎప్పుడు వస్తాడని అనుకుంటోంది. అప్పుడే డోర్ సౌండ్ అయింది. అర్జున్ వచ్చాడేమో అనుకుని సరిగ్గా కూర్చొని కమిన్ అంది. చూస్తే శివరాం ఉన్నాడు. చెప్పండి అని అంది. ఏంటి మేడం, ఏదైనా ప్రాబ్లమా, ఎందుకలా ఉన్నారు అని అడిగాడు. నథింగ్ అని అంది. ఆ నథింగ్లోనే సంథింగ్ ఉందనిపిస్తోంది అని అన్నాడు. ఏం లేదు. అర్జున్ మీకేమైనా కాల్ చేశాడా అని అడిగింది. లేదు మేడం. అవును, ఈరోజు మీతో పాటు అర్జున్ రాలేదేంటి అని అడిగాడు. నిన్న రెస్టారెంట్లో తింటున్నప్పుడే కాల్ వస్తే అర్జెంటుగా వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ఎందుకు వెళ్ళాడో, ఏం చేస్తున్నాడో కూడా తెలియదని చెప్పింది చాందిని. ఒకసారి కాల్ చేయకపోయారా అని అన్నాడు. చందు ఆలోచించి కాల్ చేసింది. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్లో వస్తుంది. స్విచ్ ఆఫ్ అని వస్తుందని చెప్పింది. నిన్నటి నుంచి మీరు కాల్ చేయలేదా అని అడిగాడు. కథ ఇంకా ఉంది. మరి మొత్తానికి అర్జున్ చాందినిని తన ప్రేమలో పడేశాడు. మరి చాందిని అర్జున్తో పీకల్లోతు ప్రేమలో ఉంది కదా. అర్జున్ తన రైవలరీ అని, తను శత్రువుగా భావిస్తున్న వ్యక్తే తన భర్త అయ్యాడని తెలిస్తే చాందిని రియాక్షన్ ఏంటి? మరి అర్జున్ నిజం చెప్పిన తర్వాత చాందిని ఇలాగే ప్రేమగా ఉంటుందా, లేదా అతని మీద కోపంతో రగిలిపోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.